సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. మత్తు ఇంజెక్షన్ ఇచ్చి విశ్రాంత ఉద్యోగి మృతి, బంగారు నగలు దోచుకున్న వైద్యుడు. ఓ విశ్రాంత ఉద్యోగికి ఇంజెక్షన్ ఇచ్చి వైద్యుడు హతమార్చారు. ఆపై ఇంట్లో చొరబడి నగలు నగదు దోచుకున్నాడు. కొద్ది రోజుల కిందట ఏలూరు శివార్లో చొదిమెల్లలో ఈ ఘటన చోటు చేసుకుంది. పోలీసుల వివరాల ప్రకారం మనం చూసుకుంటే బత్తిన మల్లేశ్వరరావు తపాలా శాఖలో ఉద్యోగ విరమణ పొందారు. అదే గ్రామానికి చెందిన కొవ్వూరి భానుసుందర్ ఎంబీబీఎస్ చదివి నగరంలోని ప్రైవేటు ఆసుపత్రిలో వైద్యునిగా పనిచేస్తున్నాడు. మల్లేశ్వరరావుతో సన్నిహితంగా ఉండేవాడు. గతంలో ఏలూరు 3 టౌన్ పరిధిలో కొంతమందికి వైద్య సేవ నెపంతో మత్తు ఇంజక్షన్లు ఇచ్చి వాళ్ళ మత్తులోకి వెళ్ళాక వారి వద్దనున్న డబ్బు దోచుకునేవాడు అనమాట. వారు కొన్ని రోజులు అస్వస్థకు గురై కోలుకునేవారు. ఆ తరహా కేసులు అతనిపై Eluru 3 town 1 town police స్టేషన్లో నమోదయ్యాయి. మల్లేశ్వరరావును అదే తరహాలో చేయాలని కూడా భానుసుందర్ గత డిసెంబర్ 24న ఆయన ఇంటికి వెళ్ళాడు. ఆయన అక్కడే ఉండటంతో ఇంజక్షన్ అయితే వేశాడు. ఒక్కడే ఉండటంతో మల్లేశ్వరం మత్తులోకి జారగానే వైద్యుడి ఇంట్లోకి వెళ్ళి బంగారం నగదు కొంత నగదు అయితే అపహరించుకుపోయాడు. మల్లేశ్వరరావు కోలుకోలేక చనిపోవడంతో కుటుంబ సభ్యులు తొలుత సహజ మరణంగా భావించారు. ఆ తర్వాత వైద్యుడు భానుసుందర్ ప్రవర్తనపై అనుమానం కలిగి నిలదీయగా అప్పటి నుంచి పరారీలో ఉన్నాడన్నమాట. మృతుడి కుమారుడు సోమశేఖర్ ఫిర్యాదు మేరకు రూరల్ పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. సో ఈ విధంగా మనకి ఏపీలో చూసుకుంటే ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగి అయితే చనిపోవడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.